వివాహేతర సంబంధానికి ముక్కుపచ్చలారని చిన్నారి ప్రాణం బలైంది. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లే ఉసురు తీసింది. ప్రియుడిపై మోజుతో ఆ చిన్నారిని అతి కిరాతకంగా హతమార్చింది. చంపడానికి వారం రోజుల ముందే ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆ తర్వాత వారం వ్యవధిలోనే పాపను చిదిమేశారు. పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా భర్తను వదిలేసి ప్రియుడితో రాష్ట్రం దాటిన ఆమె కంటికి రెప్పలా చూసుకోవాల్సిన పసి బిడ్డను గొంతు నిలిమి చంపేసింది.
మెదక్ జిల్లా శివ్వంపేట మండలం శభాష్పల్లి గ్రామానికి చెందిన మమత సిద్దిపేట జిల్లా రాయపోల్ మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన బంటు భాస్కర్కు 5 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి కుమారుడు శరణ్, 2 ఏళ్ల వయసున్న కుమార్తె తనుశ్రీ ఉన్నారు. మే నెలలో అత్తారింటి వద్ద గొడవ జరగడంతో పుట్టినిల్లైన శభాష్పల్లికి మమత ఇద్దరు పిల్లలతో కలిసి వెళ్ళింది. అదే నెల 21న మమత తన కుమారుణ్ణి తల్లి వద్ద వదిలి కుమార్తె తనుశ్రీని తీసుకుని అత్తగారి ఊరు వడ్డేపల్లికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరింది. ఎన్ని రోజులు గడిచినా మమత అత్తగారింటికి చేరకపోవడంతో తండ్రి రాజు శివ్వంపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అదృశ్యం కేసు నమోదు చేసిన పోలీసులు మమత షేక్ ఫయాజ్ అనే వ్యక్తితో ఆంధ్రప్రదేశ్లోని నర్సరావుపేటలో ఉంటున్నట్లు తెలుసుకున్నారు. ఫయాజ్ నర్సరావుపేటలోని ఓ టెంట్ హౌస్లో పనిచేస్తుండగా మమత కూలీ పనులు చేస్తున్నట్లు గుర్తించారు. వారిద్దరినీ అదుపులోకి తీసుకుని విచారించగా కుమార్తె తనుశ్రీ గురించి పొంతనలేని సమాధానాలు చెప్పారు. పోలీసులు తమదైన శైలిలో విచారించగా అసలు నిజం బయటపడింది.
ఈ ఎవరైతే ఫయాజు, ఈయన ఒక పాత అఫెండరు, నేర చరిత్ర ఉన్నది. ఈయన రెగ్యులర్గా బైక్ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు. శివంపేట పోలీస్ స్టేషన్లో కూడా ఆయనకు సంబంధించిన అకంప్లీస్ మీద కూడా హిస్టరీ షీట్లు కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే అతను అక్కడ మిర్యాలగూడ ఏరియాలో ఒక బైక్ థెఫ్ట్ చేసి, పల్సర్ బైక్, దాని మీద ఈ వీళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ శభాష్పల్లి ఏరియాలో రాత్రి అంటే అందరూ నిద్రపోయిన తర్వాత 9, 9:30 ప్రాంతంలో వచ్చి అక్కడనే వస్తూ వస్తూ దారిలోనే ఈ తల్లి ఎవరైతే ఈ మమత తర్వాత ఈ ఫయాజ్ ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని గొంతు పిసికేసి తర్వాత చంపడం జరిగింది. చంపిన తర్వాత డెడ్ బాడీని అక్కడనే ఆ పొలాల దగ్గర ఉన్న కాలువలో పూర్తి చేసి వెళ్ళిపోయారు. ఇది జరిగింది గత నెల జూన్ 4th నాడు ఇది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి వెళ్తున్న క్రమంలో కూడా ఈ బండిలో పెట్రోల్ అయిపోవడంతో మధ్యలో వదిలేసి తర్వాత ఇంకొక దగ్గర ఇంకొక బైక్, చేగుంటలో ఒక బైక్ థెఫ్ట్, తర్వాత గజ్వేల్లో ఈ రకంగానే బైక్ థెఫ్ట్, వలిగొండలో బైక్ థెఫ్ట్, ఇలా చేసుకుంటూ వాళ్ళు ఆ తర్వాత మళ్ళీ నర్సరావుపేటకు రీచ్ కావడం జరిగింది.
తనుశ్రీ హత్య కేసులో విస్తుపోయే విషయాలు బహిర్గతమయ్యాయి. మమత, షేక్ ఫయాజ్ ఇద్దరూ ఒకే గ్రామానికి చెందినవారు కావడంతో చాలా కాలంగా మాట్లాడుకుంటున్నారు. మమతకు వడ్డేపల్లి యువకుడితో వివాహం కాగా షేక్ ఫయాజ్కు వివాహం కాలేదు. మార్చి నెలలోనే ఫయాజ్తో మమత వెళ్లిపోగా అప్పట్లో పోలీసులు పట్టుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అయినా వారిలో మార్పు రాకపోగా మే నెలలో తిరిగి ఫయాజ్తో వెళ్లిపోయింది. బిడ్డ అడ్డుగా ఉందని భావించి దారుణానికి పాల్పడ్డారు.
బాడీని అంటే శవాన్ని వెలికి తీయడం జరిగింది. అక్కడ అంతా కూడా ఐడెంటిఫై చేసినాం. దాంట్లో మాకు ఆనవాళ్ళు అన్నీ కూడా కనబడ్డాయి. తర్వాత దురదృష్టం ఏంటంటే వర్షం గత 2-3 నెలల నుంచి కంటిన్యూస్గా వర్షం ఉండడం వల్ల బాడీ బాగా కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉంది. అయినా కూడా మేము మాకు కావాల్సిన ఫోరెన్సిక్ ఆధారాలన్నింటినీ కూడా మేము సేకరించాము. జస్ట్ ఇది జూన్ 4th నాడు జరిగింది. అంతకు 4-5 రోజుల క్రితమే పాపకు సంబంధించిన బర్త్డేని కూడా వీళ్ళు సెలబ్రేట్ చేస్తారు. అక్కడ నర్సరావుపేటలోనే ఒక కేక్ తెప్పించేసి ఆ కేక్ కట్ చేయించేది. అంటే కేవలం ఒక 5 రోజుల తర్వాత, అంతకుముందు 5 రోజుల క్రితం అంత ఆనందంగా బర్త్డే సెలబ్రేట్ చేసిన తల్లి మళ్ళీ అదేవిధంగా 5 రోజుల తర్వాత ఈ రకంగా కూతుర్ని, కన్న కూతుర్ని 2 సంవత్సరాల చిన్న పసిపాపను చంపడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈ సంబంధాలు ఏ రకంగా అవుతున్నాయో దానికి ఇది ఒక పతనమవుతున్న సంబంధాలని చెప్పడానికి అవకాశం ఉంది.
నిందితులిద్దరినీ అదుపులోకి తీసుకున్న పోలీసులు ఫయాజ్పై ఇప్పటికీ 19కి పైగా కేసులున్నాయని తెలిపారు. అతనిపై రౌడీ షీట్తో పాటు పీడీ యాక్టును పెట్టేందుకు చొరవ తీసుకుంటామన్నారు.
ఇప్పటివరకైతే వాళ్ళిద్దరి పాత్ర ఏంటంటే పూర్తిగా ఎస్టాబ్లిష్ అయింది. మిగతా వాళ్ళు ఇంకెవరు ఉన్నదని కూడా దాన్ని ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా లోతు కూడా విచారణ చేస్తున్నాం. అవసరమైతే మేము పోలీస్ కస్టడీ కూడా వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది. పోలీస్ పరంగా పూర్తి అన్ని రకాల సాంకేతికమైన ఆధారాలు, తర్వాత శాస్త్రీయమైన ఆధారాలు అన్ని కోణాల్లో కూడా మేము పూర్తిగా ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా దీంట్లో 100% మా సిఐ రంగకృష్ణ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా దీంట్లో శిక్ష పడేలా, కఠినమైన శిక్ష పడేలా మేము చర్యలు తీసుకుంటాం.
తూప్రాన్ సిఐ రంగాకృష్ణ, ఎస్ఐ మధుకర్ రెడ్డి సిబ్బంది ప్రత్యేక చొరవతో సాంకేతిక ఆధారాలతో నిందితులను పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుల నుంచి ఓ చరవాణిని స్వాధీనం చేసుకున్నామన్నారు.